అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వీరికి రేపటి రోజున ఒక స్త్రీ ద్వారా ఒక రహస్యం అయితే బయటపడబోతుందని చెప్పుకోవచ్చండి. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ రహస్యం ఏమిటి, అసలు ఏ విషయానికి సంబంధించినటువంటి విషయం మీకు రేపటి రోజున మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైతే ఈ యొక్క మేష రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరి ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ యొక్క గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని మనకు ఫోన్ ద్వారానే ఉన్న చోటనే మంచిగా ఒక అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాన్ని గురువుగారు మనకు తెలియపరుస్తారు. చాలా అంటే చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి phone number eight one zero six nine one four two eight two. ఇక ఇప్పుడు ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే కనుక వీరు చాలా అంటే చాలా ఎక్కువగా మంచి తెలివితేటను కలిగి ఉంటారు. ఏ సమస్యలో ఏ విధంగా వీరు పరిష్కారాన్ని కనుగొనాలా అనే విషయంలో వీరు చాలా నేర్పరులని చెప్పుకోవచ్చండి. అంటే సమస్యకు తగిన విధంగా పరిష్కారాన్ని చాలా చక్కగా అయితే వీరు కనిపెడతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి అంటే చాలా సంవత్సరాల నుండి కొన్ని వేధిస్తున్నటువంటి సమస్యలు కానీ, ధనపరంగా కానీ, డబ్బు ధనపరంగా కానీ, లేదంటే బంగారం ఏదైనా పెట్టుబడి పెట్టి వారి దగ్గరకు తిరిగి బంగారం రాక మరలా వారు పెట్టుకున్నటువంటి కనీసం ఆ యొక్క పెరుగు అంటే బంగారానికి తగినటువంటి ధనం కూడా వీరికి చేతికి రాక అయ్యో అనవసరంగా మేము ఈ తప్పు చేశామే అని చెప్పి బాధపడుతూ చాలా ఎక్కువగా అంటే నిజ నిజాలు తెలుసుకోలేకుండా వీరి దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కావచ్చు, బంగారం కావచ్చు, లేదంటే భూములు కావచ్చు, చాలా రోజుల నుండి వీరి చేతికి రాకుండా కొంతమంది ఆపేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా చేస్తున్న వారు కూడా ఎవరో కాదండి, మీ దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే మీకు తెలిసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి, అంటే మీరు చాలా రోజులుగా ఆ వ్యక్తిని నమ్మి అన్ని విషయాలు కూడా వారితో పంచుకున్నటువంటి సమయంలో మీరు ఈ యొక్క నిజ నిజాలు అనేవి వారితో చెప్పుకున్నటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో, ఎవరితో అయితే మీరు చెప్పుకున్నారో అవన్నీ కూడా ఒకసారి అయితే గుర్తుకు చేసుకోండి. ఎవరైతే మీతో అంత చక్కగా బాగున్నట్లు నటిస్తూ కూడా మీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని మిమ్మల్ని కొంచెం మోసం చేసే రీతిగా వారి ప్రవర్తన, అలాగే వారు చేస్తున్నటువంటి మీకు కీడు, ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోబోతున్నారు రేపటి రోజున. అలా తెలుసుకొని చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురవుతారు. ఇక అలాగే ఉదయం నుండి సాయంత్రం లోపు మీ మీ పనుల్లో బిజీగా ఉంటారండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అన్ని విధాలుగా కూడా మీకు అన్నింటా లాభం అయితే రేపటి రోజున కనిపిస్తుంది. అలాగే మీ యొక్క అంటే మీరు ఏదైనా కానీ చేయడం వల్ల, ఏ పనైనా కానీ చేయడం వలన ఆ పని పూర్తవుతుందేమో కానీ మీలో ఉన్నటువంటి ఒత్తిడి మాత్రం రేపటి రోజున తగ్గించుకోలేకపోతారు. కనీసం కుటుంబ సభ్యులతో కూడా రేపటి రోజున స్పెండ్ చేసేటటువంటి సమయం మీకు రాకపోవచ్చు. అలాగే మీరు తినడానికి కూడా టైం అనేది రేపటి రోజున ఉండదండి. కాబట్టి ఉదయాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయడం, కాఫీ టీ తాగడం, ఫాస్ట్గా మీ మీ పనికి మీరు వెళ్ళిపోవడం, మరలా భోజనం టైంకి అదరాబదరాగా ఏదో లైట్గా వచ్చేసి భోజనం చేసేయడం, మరలా సాయంత్రానికి ఇంటికి రావడం, ఇక హరీబరీగా మరలా ఒక ముద్ద అన్నం తినడం, పడుకోవడం, ఈ విధంగా రేపటి రోజున గడిచిపోబోతుంది. అయితే ఆ రహస్యం అనేది అయితే రేపటి రోజున బట్టబయలు కాబోతుందండి. అది కూడా ఒక స్త్రీ కారణంగా. ఆ విషయాన్ని మీరు తెలుసుకున్న తర్వాత ఈవిడేనా ఇన్ని రోజుల నుంచి మేము నమ్మిన ఆవిడ, ఈవిడే మాకు ఈ విధమైనటువంటి కీడు తలపెట్టడం ఆశ్చర్యంగా ఉందని చెప్పి మీకు మీరుగా ఆశ్చర్యపోయేటటువంటి సందర్భాలు రేపటి రోజున జరగబోతున్నాయి. మరి ఈ విషయం పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక మిగతాదంతా కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున అయితే ఈ విధంగా ఉన్నాయండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, అలాగే అర్థవంతంగానూ ఉందనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మేషరాశి వారి యొక్క దిన ఫలితాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.